ఉచిత మెగా కంటి వైద్య శిబిరం తడికల బజార్ బాల్ భవన్ పార్క్ నందు 8వ డివిజన్ టీడీపీ అధ్యక్షులు బీసీ బాబు ఆధ్వర్యంలో ఉచితంగా మెగా కంటి వైద్య శిబిరం సుశీల నేత్రాలయ బృందావనం నెల్లూరు వారిచే డాక్టర్ పి సుధాకర్ రావు ఎంఎస్డిఓ వారి పర్యవేక్షణలో అనుభవం గల డాక్టర్ చే గత 30 సంవత్సరాలుగా మన్ననలు పొందుతున్న ఏకైక సంస్థ సుశీల నేత్రాలయం వారిచే ఉచిత మెగా కంటి వైద్య శిబిరం 8వ డివిజన్ నందు నిరుపేదలకు నిర్వహించామని తెలిపారు.
నా వైపు చూడండి, నా వైపే చూడండి, కిందకు కాదు. శుక్లాలు ఉన్నాయి రెండు కళ్ళు. కుడికన్ను ఎక్కువ మసగా, కుడికన్ను ఆపరేషన్ చేయించుకోవాలి, సరేనా?
ఎన్ని వేళ్ళు ఇప్పుడు? మూడు నామాలు టీవీ కనిపిస్తుందా? టీవీలో మూడు నామాలు కనిపిస్తున్నాయా? ఎట్లా ఉన్నాయి? కింద పైకి ఉన్నాయా? ఇప్పుడు ఎలా ఉన్నాయి? ఇట్లా ఉన్నాయా? ఇట్లా ఉన్నాయా?
అద్దాలు ఒకటి దగ్గర చిక్కి రాస్తాము, ఆ పుస్తకం తగ్గడానికి డ్రాప్స్ ఇస్తాము. అవి 10 రోజులు వాడాలి, 4 సార్లు వేసుకోవాలి, సరేనా?
సుశీల నేత్రాలయం బృందావనం వైద్య బృందం ఈరోజు ఫ్రీ మెడికల్ క్యాంపు కంటికి సంబంధించిన సమస్యలకు సంబంధించి ఈరోజు చేయడం జరిగింది. ఇక్కడికి ఎంతోమంది పేదలు వస్తున్నారు. వారికి వైద్య పరీక్షలు చేసి వీలైనంత వరకు చిన్న చిన్న వాటికి మేడం గారు మందులు అవి ఇచ్చి, ఆపరేషన్లు అవి ఆపరేషన్ చేయాల్సిన అవసరం ఉంటే వాళ్ళకి ఆధార్ కార్డు ద్వారా ఫ్రీగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళి వాళ్ళ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించి మళ్ళీ తీసుకొని వచ్చి వెళ్ళిపెట్టే వెసులుబాటు చేశారు. వీరు చాలా చక్కగా ఈ కంటి సమస్యలను పేదలకి మరియు వీలు లేకుండా కంటి సమస్య కదా రేపు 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 అని ఆ సమస్యను పెద్ద చేసుకుంటారు. ఈరోజు కొంతమంది కూడా ఇక్కడికి వచ్చి దగ్గరలో ఉన్న వారంతా ఇంట్రెస్ట్గా వచ్చి చూపించుకుంటున్నారు. ఈ వైద్య బృందానికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
సుశీల్ నేత్రాలయం నుండి వస్తున్నాము. మేము ఈరోజు తడికల బజార్లో అన్న క్యాంటీన్ పక్కన క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నాము. మార్నింగ్ 10 నుండి 2 వరకు ఉంటుంది క్యాంపు. ఇప్పుడు గంటలో ఆల్మోస్ట్ 60 మెంబర్స్ వరకు వచ్చారు. మేము అవసరమైన వాళ్ళకి శుక్లం ఆపరేషన్ చేయాల్సిన పేషెంట్స్ అందరినీ కూడా మా హాస్పిటల్కి తీసుకెళ్ళి ఫ్రీగా ఆపరేషన్ చేస్తాము. అలాగే డ్రాప్స్ అవసరమైన వాళ్ళకి, అద్దాలు అవసరమైన వాళ్ళకి కూడా ఫ్రీగా డ్రాప్స్ అద్దాలు పంపిణీ చేస్తున్నాము. ఇప్పుడు వరకు అయితే ఆల్మోస్ట్ ఒక 30 క్యాట్రాక్ట్స్ అయిన పేషెంట్స్ వచ్చారు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఫ్రీగా కండక్ట్ చేసిన మా క్యాంప్కి వచ్చి మీకు ఏదైనా కన్ను సంబంధించిన ఇబ్బందులు ఏమైనా ఉన్నా వచ్చి చూపించుకుని ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.